Hi friends, welcome to channel అండి. ముందుగా లైక్ చేయండి. ఆల్రెడీ టైటిల్ చూసారు కదా, బిగ్ ట్విస్ట్. సాటర్డే ఎపిసోడ్ లో ఒక ట్విస్ట్ జరగబోతుందండి. అదేంటి అనుకుంటున్నారా? మనమందరం కోరుకున్న కల, మనం కోరుకున్న కల, నిన్న మనం మాట్లాడుకున్న విషయము అదేనండి. ఓనర్స్ టెనెంట్స్ అయ్యారు, టెనెంట్స్ ఓనర్స్ అయ్యారండి. గేమ్ చేంజ్ చేశారు బిగ్ బాస్. అది మన వల్లనో ఎవరి వల్లనో అందరి వల్ల అండి. అందరూ కోరుకున్నారు. నాకు తెలిసినంత వరకు మాక్సిమం మెంబర్స్ అదే కోరుకున్నారు. ఎంతకాలం ఎంతకాలం ఈ బానిస బతుకు అనుకున్నారు చూసారా, అట్లా జరిగింది. కూర్చోబెట్టి వాళ్ళు ఎందుకు వేపుతున్నారు అని అడిగాం కదా. ఇప్పుడు మారబోతుంది ఆట, చాలా ఇంట్రెస్టింగ్ గా మారబోతుంది. అలాగే సాటర్డే ఎపిసోడ్ కూడా చాలా సూపర్ గా ఉండబోతుందేమో అని అనిపించింది నాకు. అంటే అనిపించింది అంతే, తర్వాత ఏముంటుందో నాకు తెలియదు. కానీ కానీ ఇలా జరిగితే గనక చాలా బాగుంటది, చాలా ఆట మారిద్ది, ఇంకా చేంజెస్. ఇలాగే గనక వాళ్ళు నిజంగానే ఇలాగే గనక ఉంటే, కామనర్స్ ఓనర్స్ లాగే ఉంటే వాళ్ళల్లో ఒక్కొక్కళ్ళుగా ఎలిమినేట్ అయిపోవటం ఖాయం. అది భయపడే బిగ్ బాస్ ఇలా మార్చారేమో అని అనిపించింది నాకు. మీకేమనిపించింది? ఇలా మారటం వల్ల మీరు ఫుల్ హ్యాపీ అయినా? ఫుల్ హ్యాపీ అనుకున్నాను నాకు తెలిసి. నాకు తెలిసిన వాళ్ళందరూ కూడా ఫుల్ హ్యాపీ, నేను కూడా ఫుల్ హ్యాపీ. కానీ ఇది రేపటి నుంచి గేమ్ ఎలా మారబోతుంది, ఇది ఇది మారటం అనేది ఒక పాజిటివ్ గా అయిద్దా లేకపోతే నెగిటివ్ గా అయిద్దా అన్న విషయం అయితే మనం వెయిట్ చేయాల్సిందే. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.